నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు సార్?
సీతారామయ్య.
ఏ ఊరు మీది?
మాది గాంధీనగర్ నర్సింగ్
మండలం?
మండలం మంగపేట, ములుగు జిల్లా.
ములుగు జిల్లా. సో ఇప్పుడు ఇవాళ ఎన్నో తారీఖు అండి?
ఇవాళ 25వ తారీఖు అండి.
ఏ నెల?
జనవరి.
జనవరి 25వ తారీఖు. ఇప్పుడు మనది ఎన్ని ఎకరాలు వేసారు సార్ ఈ సంవత్సరం మిరప తోటలో?
ఈ సంవత్సరం మిరపతోట 8 ఎకరాలు వేసాండి.
8 ఎకరాలు వేసారు. 8 ఎకరాల్లో ఏ ఏ రకాలు వేసుకున్నారు?
341 ఒక 4 ఎకరాలు, తేజ ఒక 4 ఎకరాలు వేసాం.
4 ఎకరాలు వేసారు. సో ఇప్పుడు ఇది ఎన్ని రోజుల ఫీల్డ్ అండి ఇది?
ఇది 90 రోజుల ఫీల్డ్ అండి.
90 రోజుల తోట. ఇప్పుడు 341 ఒక 4 ఎకరాలు అన్నారు, ఇది ఒక 4 ఎకరాలు అన్నారు. ఇప్పుడు ఇందులో మనం వసుధ స్ప్రే చేశారా?
వసుధ స్ప్రే చేసామండి.
ఇప్పుడు వసుధ స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
అంతా 5 డేస్.
5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది.
స్ప్రే చేశాక రిజల్ట్ ఏమనిపించిందండి మీకు?
రిజల్ట్ ఇగో ఈ రకంగా ఎగురు, ఈ పూత, ఈ గోడ ఈ రకంగా వస్తుందండి. ప్రతి కొమ్మకు కూడా ఈ రకంగా 5 రోజులకే ఎట్లుందంటే బాగా పని
మంచి ఇగురు వస్తుంది, పూత వస్తుంది, పిండి కూడా సాగుతుంది.
పిందె కూడా సాగుతుంది.
మంచి.